నా పేరు బుడ్డు రమేష్, మాది Komaravolu. JKR date of birth time ఇస్తే అలా కూర్చున్నామండి. జరగబోయేవి అన్నీ కూడా ఆయన వివరించి చెప్పారండి. JKR గారు చెప్పినట్టు వ్యాపారం కూడా చేసినాను. చేసిన తర్వాత వ్యాపారం చేసేవాడిని. ఫైనాన్స్ వ్యాపారం కూడా వేలలో ఉండేది, ఇప్పుడు లక్షలకు చేరుకున్నది. JKR గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. 5వ నెంబర్లో పుట్టిన వారికి న్యూమరాలజీ ప్రకారం వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారి లక్షణాలు ఎలా ఉంటాయి? సహజంగా 5వ నెంబర్ అనగానే 5, 14, 23 ఈ మూడు డేటుల్లో పుట్టిన వారందరూ కూడా 5వ నెంబరు జాతకులుగా మనం చెప్పుకుంటాం. మనకి 5 అంటే ఆస్ట్రాలజీలో మనం బుధుడిగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ 5వ నెంబర్కి ఆస్ట్రాలజీలో మనం చూసుకున్నప్పుడు బుధుడి యొక్క లక్షణాలు పొంచి ఉంటాయి. కాబట్టి 5వ నెంబర్లో పుట్టిన వారు వ్యాపారానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. ఎందుకనంటే బుధుడు వ్యాపారానికి అభివృద్ధికి కారకుడు కాబట్టి మీరు 5వ నెంబర్లో పుట్టి ఉన్నవారు వ్యాపారానికి కానీ, అలాగే ఇంజనీర్లుగా కానీ, లాయర్లుగా కానీ ఎక్కువ ఉంటారు. మంచి తెలివితేటలు కలవారై ఉంటారు. ముఖ్యంగా వీరికి అందం పైన ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. వీరు నీటుగా ఉంటారు. ఎదుటి వారిని నీటుగా ఉండమని కూడా ఎక్కువగా చెప్తూ ఉంటారు. వాస్తవానికి 5వ నెంబర్లో పుట్టిన వారు చాలా గొప్ప తెలివి గలవారు. అలాగే మంచి మంచి పదవులను కూడా వీళ్ళు పొంది తీరుతారు. ఉదాహరణకి మనకి జయలలిత గారు తమిళనాడు ముఖ్యమంత్రిగా చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే నరేంద్ర మోడీ గారు, ఇలా కొంతమంది గొప్ప గొప్ప నాయకులను చూసుకున్నట్లయితే 5వ నెంబర్లో పుట్టిన వారు ఎక్కువగా మనకి తారసపడుతూ ఉంటారు. కాబట్టి 5వ నెంబరు చాలా అంటే కమాండింగ్ నెంబర్ అని అంటారు న్యూమరాలజికల్గా. అంటే 1 to 9లో 5వ నెంబరు చాలా లీడర్షిప్ క్వాలిటీలు కలిగి ఉంటుంది. రాజకీయ నాయకుల్లో చాలామంది మనకు కనపడుతూ ఉంటారు, సైంటిస్టులుగా కూడా కనపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు అందరిలో ఒకరిలాగా ఉండాలని కోరుకోరు. అంటే 100 మందిలో ఒకళ్ళగా ఉండాలి, తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని ఒక ఆలోచన చేస్తారు. కింద నుంచి పైకి వచ్చే ఒక మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. కష్టపడతారు. అంటే కష్టపడతాం అంటే ఎలాగంటే ఎక్కువగా చెమటోర్చి కష్టపడతాం కాదు, వీరి తెలివితేటలతో పైకి రావటం. వీరు చేయలేకపోయినా ఎదుటి వారితో పని చేయించే యొక్క శక్తి సామర్థ్యాలు వీళ్ళలో ఉండి దాంతో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. 100 మందిలో వీళ్ళు ఉన్నప్పుడు వీరికి తెలియకుండా వీరికి నాయకత్వాన్ని చెప్పే పరిస్థితులు అనేక సందర్భాల్లో వీరికి ఎదురవుతూ ఉంటాయి. 5వ నెంబరు అంత పవర్ఫుల్ నెంబర్. కాకపోతే ఈ 5వ నెంబర్లో పుట్టిన వారికి కొంచెం ఉదర సంబంధమైన వ్యాధులు, స్కిన్కి సంబంధించిన వ్యాధులు అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే ఫ్యామిలీ లైఫ్ చూసుకున్నట్లయితే కొంత ఇబ్బందికరంగానూ ఉంటుంది. అందరిలో కాకపోయినా కొంతమందిలో ఇలాంటి సమస్యలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఫ్యామిలీ లైఫ్ అంటే ఏంటంటే వీరు కొన్ని ఊహలు ఉంటాయి, లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలని. అదే స్త్రీలైతే తనకు వచ్చే భర్త ఇలా ఉండాలి అని ఒక ఆలోచన కలిగి ఉండటం వల్ల వీరికి ఆలోచన తగ్గట్టుగా కనుక అక్కడికి రాకపోతే మాత్రం వీరి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువల్ల వీళ్ళిద్దరి మధ్యన కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఫ్యామిలీల్లో మాత్రమే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇది అందరూ గుర్తించాలి. ఏది ఏమైనప్పటికీ 5వ నెంబరు చాలా అద్భుతమైన నెంబరు. కానీ 5వ నెంబర్లో పుట్టిన వారికి ముఖ్యంగా 5వ నెంబర్లో పేరు గనక పెట్టుకుంటే ఇంకా అద్భుతాలు సృష్టిస్తారు. అలాగే ఇదే 5వ నెంబర్లో పుట్టిన వారికి 1వ నెంబర్ కానీ అలాగే 3వ నెంబర్ కానీ పేరు పెట్టుకున్నట్లయితే వీరు అన్ని విధాలా కూడా ఒక అగ్రగణ్యులుగా ఎదగలుగుతారు. 5వ నెంబర్లో చాలామంది మనం చూసినప్పుడు వీళ్ళ నాయకత్వ లక్షణాలతో పాటుగా ఎదుటివాడిని వీళ్ళకి అనుకూలంగా మలుచుకునే యొక్క శక్తి సామర్థ్యాలు వీరిలో ఉంటాయి. అలాగే వీరి మాటల ద్వారా ఎదుటివారిని ఆకర్షించే యొక్క శక్తి ఉంటుంది. అలాగే వీళ్ళు డ్రెస్ సెన్స్ అంటారు, అంటే బట్టలు వేసుకునే విధానం కూడా వీళ్ళు డ్రెస్సు చాలా నీట్గా వేసుకుంటారు. అందరిలో గుర్తింపు ఉండేలాగా వీరిని డ్రెస్ కోడ్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కాబట్టి 5వ నెంబరు చాలా అద్భుతమైన నెంబరు. కానీ వారి లక్షణాలు ఎలా ఉంటాయి, కానీ వీరు మాత్రం మనసు పెట్టి జాగ్రత్త వహించాలి. రేపు ఆటోమేటిక్గా ఈజీ మనీ వస్తుందనే ఒక ఆలోచన మాత్రం వదలాలి. వాస్తవంగా వీరి జీవితంలో ఈజీగా మనీ సంపాదించవచ్చు, అదేవిధంగా మనీ కూడా లాస్ అయ్యే సందర్భాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకని ఉదాహరణకు మనం 4వ నెంబర్ని తీసుకుంటే రేపు ఎల్లుండి కూడా ఉంచుకుని కానీ మనం వీరు ఖర్చు పెట్టరు. ఈ 5వ నెంబర్ అలా కాదు, ఎప్పటికప్పుడే ఎంత ఉన్నప్పటికీ కూడా హోందాగా ఉండాలి, రిచ్గా బతకాలి, లైఫ్ అంటే ఇది అనే ఒక ఆలోచనతో డబ్బు తర్వాత మనం ఎంజాయ్ చేయడమే ముఖ్యమని చాలామందిలో, అంటే అందరిలో కాకపోయినా కొంతమందిలో ఎక్కువగా తారసపడుతూ ఉంటుంది. నేను చెప్పిన ఇక రిజల్ట్స్ మీకు పుట్టిన డేట్లో 5 కానీ డెస్టీలో 5 ఉన్నా కూడా మీకు ఇలాంటివి వర్తిస్తాయి. అలాగే మీరు పుట్టిన బర్త్ మంత్ నెంబర్లో కనుక కొన్ని నెంబర్లు ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా కమెంట్ చేసే శక్తి ఉంటుంది. ఇలా రిజల్ట్స్ నాకు లేవు అని మీరు అనుకోకర్లేదు. మీ మంత్ నెంబర్లో కనుక మీకు 8వ నెంబర్ కానీ 9వ నెంబర్ కానీ ఇలా ఉన్నప్పుడు కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. కాబట్టి 5వ నెంబర్ జాతకులు చాలా అదృష్టవంతులే, కానీ దాని తగ్గట్టుగా పేరుండాలి, వారి బిహేవియర్ ఉండాలి, కొంత జాగ్రత్త కూడా ఉండాలి. ఈ జాగ్రత్త లేకపోతే 5వ నెంబర్ వారు చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. ఉచ్చస్థితికి కూడా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన వారు కూడా ఉన్నారు. కాబట్టి జాగ్రత్త అవసరం, పొదుపు అవసరం. ఈ రెండు కూడా మీకు జోడించుకుని మీరు జీవితాన్ని నడుపుతూ ఉన్నట్లయితే ఎదురులేని జీవితాన్ని జీవించగలుగుతారు. మేం చెప్పింది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam TV, మా JKR bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.